హాయ్ అండి, అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మీరు అందరు బాగుండాలి, నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, డబల్ జాకెట్ క్రాస్ కటింగ్ సూపర్గా వచ్చిందండి. ఫిట్టింగ్ మంచిగా కుట్టడం అయితే కంప్లీట్ చేశాను. సో మనం దీన్ని ఏ విధంగా కట్ చేసాము, ఫస్ట్ అయితే మనం వీడియోస్ అయితే ఆల్రెడీ పెట్టేసుకున్నాం కదా. లైనింగ్ క్లాత్ ఫస్ట్ కటింగ్, తర్వాత మెయిన్ క్లాత్ కటింగ్, తర్వాత అన్ని జాయింటింగ్. సో జాయింట్ అతికిన పీసులతోటి మనం జాకెట్ తయారు చేయాలి. ఇప్పుడు భుజాల మీద జాయింట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ముందు పార్ట్ కలిపి భుజాల మీద జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు కుట్లు వేయాలండి. ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలంటే మన లోపల నుంచెల్లే బయట కుట్టాలండి. ఎందుకంటే ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చినా కూడా బయటకు వెళ్తుంది, ప్రాబ్లం ఉండదు. అదే లోపలికి వచ్చిందనుకో గల్లా అనేది తేడా వస్తుంది. ఫస్ట్ మనం లోపల నుంచెల్లే బయటకు వేసుకోవాలి కుట్టు. ఇది భుజం కుట్టు చూడండి, ఇలాగ డాట్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. సో ఒక్కొక్కరికి మూడు కూడా పెడతారండి, కాకపోతే మూడు కంటే నాలుగు పెడితే మంచిగా శుభ్రంగా ఉంటుందని నా ఉద్దేశం. మంచిగా కనబడుతుంది లుక్ అనేది. సో నాలుగు డాట్స్ పెట్టుకోవాలండి నీట్గా. ఇలాగా ఎంతవరకు పెట్టాలో, ఎక్కువైనా కూడా ఆడ సెట్టింగ్ అనేది కనబడదండి ముందట. నాలుగు డాట్స్ ఆవరేజ్గా ఒకటికొకటికి ఎంత గ్యాప్ ఉందో మనకైతే ఆది బ్లౌజ్ని చూస్తే సరిపోతుంది. మనకు ఆది బ్లౌజు వాళ్ళకు మంచిగా ఉంటేనే కొలతకిస్తారు కాబట్టి మన యాజ్ it is దానంతనే కట్టింగ్, దానంతనే మెయిన్ క్లాత్ కానీ లైనింగ్ కానీ, సో ఇట్లాంటి డాట్స్ కానీ అన్నీ కూడా ఆది బ్లౌజ్తోనే చూసేసుకోవాలండి. చక్కగా టెన్షన్ లేకుండా వస్తుంది మనకు. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ కూడా నేను ఇలాగా డాట్స్ అయితే పెట్టేస్తున్నాను. రెండు పెట్టుకోవాలి కదా మనం, మనకు దాన్ని నేనైతే ఆది బ్లౌజ్కి ఎంత ఉన్నాయో అదే సైజు ప్రకారంగా అయితే పెట్టేస్తున్నాను. పొడవు ప్లస్ వెడల్పు ఎంత ఉందో గంత చూసి పెట్టేశాను. చూడండి, ఇలాగా దీనికి కొంచెం తక్కువ వచ్చింది. నేను ఏటో చూసుకుంటూ అయితే చేశాను. కస్టమర్ అయితే అటు చూశాను, అక్కడ నేను అనుకున్న వరకు వచ్చింది అనుకున్నాను, రాలేదు, మళ్ళీ కుట్టేశాను. ఏం ప్రాబ్లం ఏమి ఉండదండి అలా చేయడం వల్ల. మనం ఫస్ట్ చూసుకుంటూ చేస్తే ఒకే కుట్టుకు సరిపోతుంది. ఇలా చూడండి, ఈ మూల మీదనైతే కొంచెం పీస్ అయితే తక్కువ పడ్డది, కటింగ్లో తక్కువ వచ్చింది. ఆ పీస్ అయితే లైనింగ్ క్లాత్ అయితే అతికేసాను నేను. మనం ఇప్పుడు హ్యాండ్స్ ఇలా నీట్గా తయారు చేసుకోవాలండి. ఇది lining cloth, main cloth joint చేసుకోవాలి ఈ విధంగా. మనం ఇందులోనే హ్యాండ్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఇదేనండి పట్టు ఉంది కదా, ఇవి హ్యాండ్స్కు సెట్ చేయాలి. ఇలా నీట్గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. పైనుంచి కుట్టు వేసుకోవాలి. ఇట్లా వేసుకోవడం వల్ల వెనక మలిస్తే మంచిగా నీట్గా కూర్చుంటుందండి.
ఇలాగ తీసేసుకొని మనం మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్కు పైనుంచి ఒక కుట్టు కూడా ఈ విధంగా వేసుకుంటే ఇంకా మంచిగా ఇలా ఏమంటారు కూసుండి ఉంటుంది ఎక్కడిదక్కడ. ఇలాగా రెండింటి కూడా ఈ విధంగా కుట్టేసుకోవాలి పైనుంచి వెళ్ళి. ఇలా చూడండి, ఇప్పుడు పైనుంచి వెళ్ళి నేనైతే కట్ చేయలేదు హ్యాండ్స్, ఇట్లా ఒక కుట్టేసి కదలకుంటుంటుంది కదా క్లాత్ అని ఈ విధంగా కుట్టేస్తున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్స్ మడతేసుకోవాలి, మంచిగా నీట్గా ఇట్లా మడతేసుకొని ఇట్లా సాఫ్గా అనుకోవాలి, రెండు మంచిగా అణిగినట్టుగా ఉంటాయి. ఎందుకంటే కొంచెం అక్కడక్కడ మడతలు వచ్చినాయి కదా. ఇప్పుడు హ్యాండ్స్ పక్క పెట్టుకున్నాను. మనం పెద్ద పట్టీలు తయారు చేసుకోవాలి. అన్ని డాట్స్ కంప్లీట్ చేసుకున్నాం కదా ముందు పార్టుకు వెనక పార్టుకు. ఇప్పుడు పెద్ద పట్టీలు రెడీ చేసుకోవాలి. పెద్ద పట్టీలకు ఇదే క్లాత్ అయితే లూజ్గా ఉంటుందండి పెద్ద పట్టి, కాబట్టి మనకు లైనింగ్ క్లాత్లో ఉంటుంది కదా, లైనింగ్ క్లాత్ను కూడా మనం దీనికి యాడ్ చేయాలి. మెయిన్ క్లాత్లోకి లైనింగ్ క్లాత్ యాడ్ చేస్తే మంచిగా నీట్గా స్టాండర్డ్గా ఉంటుందండి. పెద్ద పట్టీలు మంచిగా ఉంటాయి. ఇలా క్లాత్ వేసి ఇలాగా కుట్టేసుకోవాలి. సేమ్ దాని సైజుతోనూ క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చూడండి, మళ్ళీ ఇటు సైడ్ అని మీదికి వెళ్ళి కూడా ఒక కుట్టేసుకోవాలి. ఇలా రెండింటి కూడా ఇదే విధంగా కుట్టేసుకోవాలండి. చూడండి, నీట్గా నేను పైనుంచి వెళ్ళి కూడా ఒక కుట్టేస్తున్నాను. మనం పెద్ద పట్టి మనం ముందు పాటు కతికేటప్పుడు కొంచెం కదులుతుంది ఏమో అన్న డౌట్, ఎందుకంటే క్లాత్ ఏమో కాటన్ది, మెయిన్ క్లాత్ కొంచెం ఇది కాబట్టి దానికి జరగకుండా ఉంటుంది. ఇలా కుట్టేసుకుంటే నీట్గా మనం మంచిగా పడుతుంది అన్నట్టు, మనం కదిలినా ఈ క్లాత్ అనేది జరగది, మంచిగా ఉంటుంది. ఇట్లా చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి పెద్ద పట్టీలు. షేప్ బెల్ట్ ఇప్పుడు మనం ముందు పార్టుకు అతుక్కోవాలి. ఏది ఎటు దిక్కెత్తే మెయిన్ సీదా అని చూసుకోవాలండి మనం, ఎప్పుడైనా తొందరపడకూడదు, చూసుకుంటూ గమనించుకుంటూనే చేసుకోవాలి. నేను అక్కడ పెట్టిన డాట్ని అయితే కొంచెం క్రాస్గా మలుస్తున్నాను, ఎందుకంటే నీట్గా ఉంటుందండి. డాట్ అలా మలవడం వల్ల మంచిగా నీట్గా ఉంటుంది. మలవకపోతే ఇట్లా కూసురు కూసురు కూలబడ్డట్టు ఉంటుంది అది. సో ముందు పాటలో లుక్ అనేది రాదు కాబట్టి నేనైతే ఆ డాట్ని అయితే కాస్త మూలకు మలిసాను. చూడండి ఇలా నీట్గా. ఇప్పుడు ఇంకో పార్ట్ ఇంకో దిక్కు కూడా వేసేస్తున్నాను. చూడండి ఇలా ఇలా మలిచేస్తున్నాను ఆ డాట్ను. అయ్యో ఇలాగ మలిస్తే చక్కగా ఉంటుంది ముందు పార్ట్ లుక్ కూడా. ఫ్రెండ్స్, నా వీడియో కొత్తగా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి.
చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఇంకా నేనేమన్నా ఇలా రెండు రెండు కుట్లు వేసుకోవాలండి. పెద్ద పట్టీలకు షేప్ బెల్ట్కు రెండు కుట్లు వేసుకోవాలి. నేనేమన్నా చేంజ్ బాగున్నదా, ఇంకేమన్నా చేంజ్ చేయాలా, మీకు ఏమన్నా డౌట్స్ వస్తే కూడా నాకు కామెంట్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్కు నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఇలాగా రెండు కుట్లు అయితే కంప్లీట్ చేసుకోవాలి. చూడండి, ఒక రోజుకు రెండు డబుల్ జాకెట్లు కుట్టుకుంటే మా సైడ్ అయితే 150, 160 ఇస్తారండి. రెండు కుట్టుకున్న చాలండి మనకు 300, 320. మనం ఇంట్లో ఆ పని ఈ పని అటు ఇటు అవి ఇవి పనులు చేసుకొని రెండు డబుల్ జాకెట్లు కుట్టుకున్న రోజు 300 కదండి. ఇంత చక్కటి వరకు ఇంట్లో కూర్చొని చేసుకునేది. మీరైతే ఖాళీగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నేర్చుకోండి. చూడండి, ఇలాగా మనం ఉక్సుల పట్టీలు కాజా పట్టీలు అయితే రెడీ చేసుకున్నాము. వీటిని మనం ఇలాగ అతికేసుకోవాలి. నాకు అయితే కస్టమర్ వచ్చారు, నేనైతే కొంచెం పని ఆపుకొని వాళ్ళకి ఇచ్చేటి ఇచ్చి మిగతా చేంజ్ కూడా ఇచ్చాను. ఇప్పుడు నేను ఉక్సుల పట్టి అతుకుతున్నాను. ఫస్ట్ కాజా పట్టి అతికేసాను, ఇప్పుడు ఉక్సుల పట్టి అతుకుతున్నాను. ఈ విధంగా నీట్గా కంప్లీట్ చేసుకోవాలండి. ఇంకా పైనుంచి వెళ్ళి కూడా ఒక కుట్టేసుకోవాలి ఇలాగా. ఇలా వేస్తే మనకు వెనుక మలిచేటప్పుడు మంచిగా మలిగి కూర్చుంటుంది. ఉక్సుల పట్టి ఇట్లా మలిచి కుట్టేసేటప్పుడు మంచిగా మలిగి కూర్చుంటుంది, నీట్గా ఉంటుందండి. ఇలా వెనుక మలిచి ఈ విధంగా కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కుట్టుకోవాలి. ఫ్రెండ్స్, కస్టమర్ వచ్చారు మళ్ళీ ఒకరైతే. సో నేనైతే వాళ్ళకి కావాల్సిందైతే ఇచ్చేసాను, డబ్బులు తీసుకున్నాను. ఇప్పుడు నేను గళ్ళకు కావలసిన క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి. గళ్ళకేసే పీసులు అన్ని క్రాస్ పీసులు కట్ చేసుకొని ఈ విధంగా అన్నీ జాయింట్ చేసుకోవాలి. మళ్ళీ మనం క్రాస్ పీసులు కట్ చేసేస్తేనే గల్ల నీట్గా కూర్చుంటుందండి. కుట్టడానికి కానీ పంపకం చేయడానికి కానీ మంచిగా ఉంటుంది. ఎక్కడిదక్కడ సరిపోయేంత ఈజీగా ఉంటుంది, సరిపోయేంతలాగా ఉంటుంది. అందుకని మనం ఎప్పుడైనా క్రాస్ పీసులు అలానే తీసుకోవాలి, గల్లకు సంబంధించిన క్లాత్ పీసులు. చూడండి, ఇలా నీట్గా అన్నీ జాయింట్ చేసుకోవాలండి. మనకు గల్లకు సరిపోయేంత మనకైతే తెలుస్తుంది కదా ఆటోమేటిక్గా. ఒకవేళ మొత్తం తక్కువ పడ్డా కూడా మళ్ళీ తర్వాత తక్కువ పడితే కూడా వేసుకోవచ్చు. కానీ ముందుగాలే కొంచెం ఎక్కువనే పెట్టుకొని ఉంచుకుని ఇలా అతుక్కోవాలండి. మధ్యలోకి వెళ్ళి మళ్ళీ డ్రాప్ అయ్యి మళ్ళీ అతికి మళ్ళీ చేసేదానికంటే ఈ విధంగా నీట్గా కుట్టుకుంటూ రావాలండి. నిదానంగా ఒక పాదం మందం చూసుకుంటూ ఒక తీరుగా పడాలి కుట్టు. అక్కంచెలి ఇక్కరాక అటు ఇటు పోతే మళ్ళీ గల్ల కూడా కుదరదండి. ఈ విధంగా ఒకటే లెవెల్లో అక్కచెలి కరకు ఒక తీరుగానే పడాలి కుట్టు ఇలాగా.
చూడండి, ఇలా నీట్గా కుట్టుకోవాలండి. ఇలా నీట్గా రౌండ్గా వచ్చింది. ఇప్పుడు చూడండి, ఇలా కార్డ్స్ పెడుతున్నానండి. రౌండ్ తిరిగే చోట కార్డ్స్ పెట్టడం వల్ల మనం కుట్టి మళ్ళా మలిచి కుడతాం కదా క్లాత్, గల్లా క్లాత్ సూపర్గా కూర్చుంటుందండి. ఇక మనం పంపకం చేసేటప్పుడు టైట్ అనేది ఏర్పడితే ఎక్కడిదక్కడ కూర్చుంటుంది. మనం పంపకం చేస్తే గల్లా పట్టి చక్కగా కూర్చుంటుంది. ఇట్లా అయినాక ఇలాగ పైనకి వెళ్ళి వేసుకోవచ్చు, కిందికి ఉంచాలి కూడా వేసుకోవచ్చు. ఇట్లా వేసుకోవడం వల్ల ఏడా కుట్టు పడుతుంది అనేది అయితే మనకి ఈజీగా తెలిసిపోతుంది. కింద నుంచి కూడా వేసుకోవచ్చు అండి. మనం ఏలు స్పర్శ చూసుకుంటే కుట్టేడు ఉంది ఆడి వరకే వస్తుందని చూసుకుంటే వేసుకోవచ్చు. నాకు అట్లా కూడా వేస్తానండి. ఇంకా ఇట్లా కూడా వేస్తే ఇంకా పైన కుట్టు అయితే ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి మనం పైనుంచి ఇంతవరకు వేసుకోవాలని ఒక లిమిట్ ఉంటుంది. మలిసేది ఎంతవరకు మలుసుకుంటున్నాం, కుట్టు దాని మీదనే వస్తుందా లేదని అయితే బాగా అబ్జర్వ్ అయి ఉంటుంది. కాబట్టి మనం ఇట్లనే వేయడానికి అయితే ప్రయత్నం చేయండి మీరు కూడా. చూడండి, ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక్కొక్కసారి కదలదండి, కొంచెం ఏమన్నా మందం ఉన్న కాడ. నేనైతే కొంచెం గుంజుతున్నాను, బ్యాగ్ గుంజేసాను. ఇలా నీట్గా కుట్టుకోవాలండి. ఫ్రెండ్స్, మీరైతే ప్రయత్నం చేయండి, వస్తలేదని బెంగపడద్దండి. రోజు కొంచెం రోజు కొంచెం నేర్చుకుంటే ఖచ్చితంగా వస్తుందండి. మీరు మనసు పెట్టి చూడండి. మీరు మీ వంతుగా 10 రూపాయలు సంపాదించుకొని చక్కగా ఏదైనా అవసరానికి వినియోగించుకోవచ్చు. మనకు ఎన్నో అవసరాలు ఉంటాయి కదండి. అందుకోసమని టైం వేస్ట్ చేయకుండా మీరు చేతిలో కొంచెం పని పెట్టుకొని చక్కగా వర్క్ చేసుకుంటే మన వంతుగా 10 రూపాయలు సంపాదించినట్టు ఉంటుంది. ఏదో అవసరానికి వినియోగించుకోవచ్చు. చూడండి, ఇలా నీట్గా కంప్లీట్ చేసుకోవాలండి. ఇది ఆది బ్లౌజ్తోనేనండి కుట్టుడంతా కూడా, కట్టింగ్ కానీ కుట్టడం కానీ అన్ని కొలతలు ఆది బ్లౌజ్తోనే చూసేస్తాను నేను. చక్కగా వస్తాయండి, ప్రాబ్లం ఏముండదు. చూడండి, ఇలా నీట్గా ఎంత చక్కగా వచ్చింది గల్లా. ఇప్పుడు మనం హ్యాండ్స్ అతికేసుకుందాం. మనం హ్యాండ్స్ అప్పుడు తీసి పక్క పెట్టుకునేవి ఉన్నాయి కదా, అయితే మడతలు ఎక్కువ వచ్చినాయి కాబట్టి అట్లా పక్క పెట్టాను. ఒక కస్టమర్ అయితే వచ్చారు, సో వాళ్ళకి కావాల్సింది చేశాను.
ఇప్పుడు మనం రెడీ చేసుకున్న హ్యాండ్స్కి అయితే ఆది బ్లౌజ్ కొలత చూసుకుని అయితే నేను ఈ విధంగా కట్ చేస్తున్నానండి. ఇలాగ రౌండ్గా తీసేసుకోవాలి చక్కగా. ఇక్కడ ఒక కాట్ ఇస్తున్నానండి, ఎందుకంటే మనం భుజం మీద అతికేటప్పుడు సేమ్ కాట్ మీదనే అతుక్కోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా లోతు కూడా ఇంకో కొంచెం తీసేస్తున్నాను. ఇలా తీయడం వల్ల సంఖలో బుగ్గలు అయితే రాకుండా ఉంటుంది. ప్లస్ ఇలా చూడండి, నేను చూసేసాను, చక్కగా ఉంది. ఇప్పుడు లూజ్ కూడా చూసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. రెడీ చేసుకున్న హ్యాండ్స్ను మనం సైడ్లో కూడా చూశానండి, బరోబరే ఉన్నాయి. ఇప్పుడు నేనైతే హ్యాండ్స్ సెట్టింగ్ కట్ చేసేటప్పుడు అయితే నేను ఫస్ట్ చేసిన కుట్టు అయితే కట్టింగ్లో వేయిందండి.
ఇప్పుడు రెండు పొరలు అనేటివి లూజ్ అయితే మన జాయింట్ చేసేటప్పుడు అయితే తేడా వస్తుంది. కాబట్టి మనం ఈ రెండు లేయర్లను కలిపి జాయింట్ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనం జాయింట్ చేసేటప్పుడు అయితే కరెక్ట్గా వస్తుంది. రెండు హ్యాండ్స్ కూడా ఇట్లానే చేయాలండి. ఇట్లా కుట్టేయకుండా జాయింట్ చేస్తే మాత్రం తేడా వస్తుందండి. కింద పీస్ వేరే, మీది పీస్ వేరే, తేడా తేడాగా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా పైకి నుంచి వెళ్ళి రెండు లేయర్లు కలిపి కుట్టేసుకొని మనం బ్లౌజుకు హ్యాండ్స్ అనేటివి అతుక్కోవాలి. చూడండి, నేనైతే రెండింటికి కుట్లు అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా ఇలా నీట్గా కుట్టుకోవాలండి, తొందరపడకూడదు. వేస్తానని చెప్పి ప్రయత్నం చేసుడు కూడా ఫెయిల్ అయినండి. కొంచెం తేడా వచ్చినా తేడా అనేది అవుపడుతూనే ఉంటుంది. ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే ఈ విధంగా అతుక్కోవాలి. చూడండి, ఇలాగ కొలత చూసాను నేను, ఏడికొస్తుంది అనేది బరోబ్బరి వచ్చేస్తుంది. ఆ నుంచి వెళ్ళి అతకడం అయితే స్టార్ట్ చేశాను. ఇలా ఇంత చక్కగా చేసుకుంటూ ముందుకెళ్తే చక్కగా పని అవుతుందండి. చూడండి, కరెక్ట్ భుజం మీదకి వచ్చేలా చూసుకోవాలి. ఆ కాటు అంటే మనం పెట్టుకుంటప్పుడే బరోబరి పెట్టుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత ఇంకో కుట్టు కూడా సేమ్ దాని మీదనే వచ్చేలా చూసుకోవాలి. ఫస్ట్ బరోబరు వేసుకోవాలండి, మళ్ళీ దాని మీదనే ఇంకో కుట్టు వచ్చేలా చూసుకోవాలి. వేసుకుంటే ఇలా నీట్గా కంప్లీట్ చేసుకుంటూ రావాలండి. ఇప్పుడు ఇంకో రెండో హ్యాండ్ కూడా అతికిస్తున్నాను. హ్యాండ్స్ అతికేటప్పుడు మనం ముందుగా ఎక్కువ తీస్తాం కదండి, అది చూసుకొని ఫ్రంట్కి వచ్చేలా చూసుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసినది ఫ్రంట్ బ్యాక్ చూసుకొని వేసుకోవాలి. ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా కుట్టేసుకోవాలి. రెండు కుట్లు వేసుకోవాలండి హ్యాండ్స్ కూడా. చూడండి, ఇప్పుడైతే నేను మనకు బ్యాక్ పార్ట్కు ఎంత పడుతుంది క్లాత్ అని అయితే చెక్ చేశాను. పంపకం చేసుకోవడానికి వేసుకోవాలిగా ఎదురు పట్టి దాన్ని రెడీ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ విధంగా ఇంచున్నర 2 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. మనం కూర కుట్టుకొని ఈ విధంగా బ్యాక్ పార్ట్కు అతికేసుకోవాలి పంపకం చేసుకోవడానికి. చూడండి, ఇక్కడ డాట్ ఇచ్చిన కడాలో ఒక ఫీల్ పెడుతున్నాను నేనైతే. అలా పెట్టడం వల్ల వెనుక మలిచి పంపకం చేసుకుంటప్పుడు సరిగా కూర్చుంటుందండి. ఇలా పైనుంచి వెళ్ళి కూడా ఇంకో కుట్టు వేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా నీట్గా కుట్టుకోవాలండి. చూడండి, చాలా నీట్గా కుట్టుకుంటేనే మనకు పని ఇస్తారండి. మంచిగా పని చేస్తే పని మన ఇంటికే వస్తుందండి. ఎప్పుడు కానీ ఎంత ఏ పనిలోనైనా కూడా మంచిగా పని చేస్తే ఇంకా పనికి ఇచ్చటానికి చాలామంది ముందుకు వస్తారండి. ఏ పనైనా సరే నమ్మకం ఉండాలి, మనం కరెక్ట్ చేస్తామన్న నమ్మకం ఉండాలి. తొందరపడకూడదు. మంచిగా నేర్చుకొని మంచిగా కుడతామన్నది ప్రూఫ్ చేసుకోవాలండి మనం. చూడండి, నేను ఈ విధంగా అయితే కుట్టేస్తున్నాను. ఆది బ్లౌజ్తో కొలత చూశాను, ఎంతవరకు వస్తుంది, లూజ్ ఎంత ఉందనేది. నేను మార్క్ అయితే ఏం పెట్టలేదు. ఆది బ్లౌజ్ చూసుకుంటేనే సైడ్ జాయింట్లు కుట్టేసేస్తున్నాను. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. నా ఛానల్కి మీ సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేయండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగ నీట్గా కుట్టేసుకోవాలండి.
చూడండి, ఇప్పుడైతే మళ్ళీ కొలత చూస్తున్నాను. కొంచెం అంత కుట్టు అయితే పడుతుంది. అయితే కూడా ఒక కుట్టు కూడా పెట్టేసామనుకో చక్కగా ఉంటుందండి. చేతి లూజులు, చంక లూజు, నడుము లూజు అన్నీ సేమ్ ఆది బ్లౌజ్తో చూసుకుంటే సరిపోతుంది, చక్కగా వస్తుందండి ఫిట్టింగ్. చూడండి, ఇలాగా నీట్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనం ఎంత మంచిగా కుడితే అంత మంచిగా వస్తుందండి. గజిరి విజిరి కుట్టి కంగారు పడితే కాదండి. మీరు మంచిగా ప్రాక్టీస్ అయ్యాక నిదానంగానే కుట్టండి, తొందర ఏం లేదు. ఎంత మంచిగా నేర్చుకుంటే అంత స్పీడ్గా కుట్టినా కూడా మళ్ళీ అంతే మంచిగా కుట్టగలుగుతారు. చూడండి, కంప్లీట్ అయిపోయింది. ఫినిషింగ్ అయితే సూపర్గా కంప్లీట్ చేసేసాను. సూపర్గా వచ్చింది చూడండి ఫిట్టింగ్. చూడండి, ఈ విధంగా నీట్గా కుట్టేసుకున్నాం కదా, ఎంత చక్కగా వచ్చింది చూడండి. ఫినిషింగ్ సూపర్గా కంప్లీట్ అయింది. ఎంత నీట్గా వచ్చిందండి చూడండి, ఎంత సూపర్గా వచ్చింది ఫినిషింగ్. ఫిట్టింగ్ చాలా బాగుంది. ఇంకా కస్టమర్ అయితే వచ్చేస్తామన్నారు. నేనైతే ఆల్రెడీ అన్నీ కంప్లీట్ చేసి పెట్టేసుకోవాలి కాబట్టి ఇంకా వీటిని ఈ విధంగా నీట్గా కుట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చింది ఫిట్టింగ్. పట్టు అనేది అయితే హ్యాండ్స్కి వచ్చినాయి, చిన్నగా ఉన్నాయి, మంచిగా హ్యాండ్స్ సూపర్గా వచ్చినాయండి చూడండి. ఫ్రెండ్స్, మీరు కూడా పని నేర్చుకోవడానికి, పని చేయడానికి ఇష్టపడాలండి.